రివర్స్ పెట్టి మూలలో ఒక రౌండ్ తిరుగుదాం. అది లెఫ్ట్ ఆల్రెడీ కౌంటర్ పెట్టాను. అది మధ్యగడ్డ కనిపిస్తుంది. అది ఆడ కనిపిస్తుంది కదా మూల సెంటర్ పాయింట్లో సాలుకి ఇక్కడ వంపు కలుస్తుంది అనమాట. ఈ మూల ఇక్కడ కలిసిపోద్ది. తర్వాత వచ్చినాం కదా, దాని కౌంటర్ అయిపోయినాక ఆ వెనకకి రివర్స్ అయ్యాల. ట్రాక్టర్ రివర్స్ పెట్టకుండా, గొర్రు లేపకుండా ఇలాగ పెద్ద కాయలు 60 సెంట్లు, ఎకరము, అరెకరాలు, 40 సెంట్లు, మ్యాక్సిమం 20 సెంట్లు, 20 సెంట్లు అయినా కానీ ఇలాగే తోలుకోవాలి. బ్రేక్ తొక్కకుండా, గొర్రె లేపకుండా వ్యవసాయం మళ్ళీ వస్తుంది, కలిసి వస్తుంది వ్యవసాయం. ఇది డైరెక్ట్ అయిపోయి లేపుతూ ఉంటారు, బ్రేకులు కొడతా ఉంటారు. ఈ కొండ పైన ఇంకొక కొండ కనిపిస్తుంది కదా. ఈరోజు గొర్రె తోలకంలో కొన్ని మెలకువలు తెలుసుకుందాం. ముందుగా గట్లమిటి రౌండ్గా 4 మూలలు ఒక రౌండ్ గట్టు అంచమిటి రివర్స్ పెట్టి మూలలో ఒక రౌండ్ తిరుగుదాం. అది లెఫ్ట్ సైడ్ అయినా సరే, రైట్ సైడ్ అయినా సరే. చేను మధ్యలో మొత్తం తోలకం అయిపోయిన తర్వాత లాస్ట్లో మళ్ళీ రెండవ మందలు వచ్చేసి మొదటిసారి వేసిన దానికి ఆపోజిట్. ముందుగా లెఫ్ట్ టర్నింగ్లో మందలు వేసి వచ్చామనుకో, చేను మొత్తం అయిపోయిన తర్వాత లేదా కై మొత్తం అయిపోయిన తర్వాత రైట్ సైడ్ మందలు తిరగాలి. అప్పుడు మూల మీద మీకు రివర్స్ పడుద్ది. మూల మీద రివర్స్ పడ్డప్పుడు తెగుబడి దిగుద్ది. ట్రాక్టర్ చేలోకి ఎంటర్ అవ్వగానే ముందుగా ఈ సైడ్ జాకీలు ఉంటాయి. సైడ్ జాకీలు లెఫ్ట్ are right. కొన్ని మోడల్కి చైన్ టైపు అడ్జస్ట్మెంట్ నట్టు టైపు ఉంటవి. మరి కొన్ని మోడల్కి లేటెస్ట్ మోడల్కి ఇనప పైపుల మోడల్ ఉంటవి. ఒక గొట్టం పైపులో మరొక సాఫ్ట్ దూరే మోడల్ ఉంటవి. దానికి ఇక్కడ అడ్జస్ట్మెంట్ బెజ్జాలు 3 ఉంటవి. లెఫ్ట్ రైట్ ఊగిపోకుండా ఆ అడ్జస్ట్మెంట్ లాక్ ఒకటి, లెఫ్ట్ రైట్ ఈ సైడు ఆ సైడు ఉంటవి. అవి ఆటోమేటిక్ అడ్జస్ట్మెంట్ వేసుకోవచ్చు. తీరా చేలోకి వచ్చిన తర్వాత వాటిని తీసి గొర్రు ప్లే ఊగేలాగా, అంటే మన గొర్రు మందలు మలిపేటప్పుడు ఈ యొక్క సైడ్ బద్ద టైర్కి దగ్గరకి ఇట్లా ఒక 3 ఏళ్ళు దగ్గర ఉంచుకొని వచ్చేలాగా అడ్జస్ట్మెంట్లు పెట్టుకోవాలి. ఆ యొక్క పిన్నులను తీసి ఆ యొక్క జాకీ టైపులకి, ఇదేమో చైన్ టైపు, ఇది ఇంత లూజు ఉండేలాగా సల్లుదులుకోవాలి. నాగళ్ళకు బిగించి పెట్టుకోవాలి. గురుతోలకానికి మందలు మల్లాలి కాబట్టి అట్లా సల్లు వదులుకోవాలా. అట్లాగా లెఫ్ట్ రైట్ కూడా అట్లాగా వదిలిపెట్టుకోవాలి.
ఈ రెండింటి తర్వాత టాప్ లింక్ బండి సైడ్ కన్నా కూడాను ఇంప్లిమెంట్ సైడ్ వచ్చేసరికి డౌన్లో ఉంచుకోవాలి. నాకు డౌన్ ఉండడం కోసం అదిగో కింద బెజ్జానికి వేసాను. ఇంప్లిమెంట్ సైడు బండి సైడ్ కన్నా దాదాపుగా సమాంతరంగానే ఉంది. ఈ టాప్ లింక్ సమాంతరంగా ఉన్నా లేదా ఇంప్లిమెంట్ సైడు 1 ఇంచు డౌన్గా ఉన్నప్పుడు మన యొక్క వాహనం, మన యొక్క ట్రాక్టరే వెనక బ్యాక్ సైడ్ మీరు ఏ ఇంప్లిమెంట్ అయితే తోలకానికి మొదలుపెట్టి తోలుతారో ఆ ఇంప్లిమెంట్ మీద మన యొక్క ట్రాక్టరే బరువుగా మారుద్ది. టాప్ లింకు ఎదురు సపోర్ట్ అవుతుంది అన్నమాట. అలాగని ట్రాక్టర్ మొత్తం బరువు అవ్వదు, ఆటోమేటిక్గా బరువు అవుద్ది. సెన్సింగ్, టాప్ లింక్ సెన్సింగ్ అవుతూనే మన యొక్క ట్రాక్టరు ఇంప్లిమెంట్ మీద కాస్త బరువుగా మారుద్ది ఆటోమేటిక్గా. అప్పుడు మనం తోలేటప్పుడు గొర్రు లేదా కల్టివేటరు, చాలామంది కల్టివేటర్ అంటున్నారు, ఇంగ్లీష్ పదము, నేను తెలుగులో గొర్రు అంటున్నా, అంతే తేడా. భూమిలో నిండా మునిగి వస్తుంది, తేలిన భావన కలగకుండా ట్రాక్టర్ మునిగొస్తూనే ఉంటుంది. ఆ పరమట కట్టు నుంచి కోండ్ర మొదలుపెట్టి ఈ తూర్పు కట్టుకల్లి దగ్గరకు వచ్చాము. ఇలాగ చూస్తూనే ఉండండి. గొర్రె వచ్చేసి అడ్జస్ట్మెంట్లు లివరు అడ్జస్ట్మెంట్ పెడితే ఇలాగా గట్టమ్మిటి బండి టర్నింగ్ చేస్తున్నా కానీ లోడు పట్టకుండా, లివర్ లేపే పని లేకుండా గొర్రు గుచ్చుకొని ఉన్నప్పుడే అలాగ తెగుబడికి వస్తుంది. ఎంత మాత్రం లివర్ మీద చేసే పని ఉండదు. ఆల్రెడీ కోండ్ర పెట్టాను, అది మధ్యగడ్డ కనిపిస్తుంది. ట్రాక్టర్ గొర్రు కన్నా కానీ కొద్దిగా చిన్నగానే ఉంది. ఇలాగా చిన్నగా వ్యవసాయం చేస్తే కలిసి రాదు వ్యవసాయం అనుకున్నంతగా. రెండు టైర్లకి సమాంతరంగా ఉండేలాగా వ్యవసాయము చేసేవాళ్ళు ఉన్నారు సీనియర్ డ్రైవర్లు. వాళ్ళకి వ్యవసాయము చాలా స్లోగా తోలినట్టే ఉంటుంది. సాయంత్రానికి 20 ఎకరాలు తోలుతారు. మనం ఇట్లాగ చిన్న కొండలు వేసి 16 ఎకరాలు తోలగలుగుతాం. లేదా మనం ఇలాగ చిన్న కొండలు వేసి 2 చెక్కలు, 3 చెక్కలకి, 4 చెక్కలకి కొండలు పెట్టేసి ఆ గడ్డను కలుపుకునేటప్పటికి 20 ఎకరాలు తోలేటప్పటికి సీనియర్లు కొండర సమాంతరంగా పెట్టుకొని 24 ఎకరాలు తోలుతారు. ఎటు వచ్చి కూడాను ప్రతిరోజు మనం తోలిన దానికన్నా కూడా 4 ఎకరాలు ఎక్కువే తోలుతారు సీనియర్ డ్రైవర్లు. కొండని వ్యవసాయంలో సమాంతరంగా పెట్టుకోవాలి, రెండు టైర్లకి అంచులు ఎక్కుకుంటూ పోవాలి వ్యవసాయం.
ఇప్పుడు ముఖ్యమైన ఘట్టంలోకి వచ్చాము. సేలో ట్రాక్టర్ ఒకసారి గోర్రు అడ్జస్ట్మెంట్ పెట్టి దింపిన తర్వాత మధ్యలో సేను లేదా కయ అంతా అయిపోయేంత వరకు కూడాను గొర్రు రివర్స్ పెట్టి గడ్డలు పోయినాయి అని చెప్పేసి వెనక్కి వెళ్లకుండా ఉండడం కోసమే ఈ ప్లాను. అది ఆడ కనిపిస్తుంది కదా ఆ మూల సెంటర్ పాయింట్లో, అక్కడ మూల కలుపుకుందాం మనం ఇప్పుడు. ఎందుకంటే మనం ఆల్రెడీ వ్యవసాయం చుట్టూరు మందలు వేసి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఆ గట్టు మందలకు మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. మన బండిని ఇక్కడే మలుపుకొని ఈ మూలను కలుపుకుందాం. గట్టమ్మడికి అలా వెళ్లకుండా మూలప్పుడే, ప్రతిసారి కాదు, ఇలాగ మూల వచ్చినప్పుడే ఈ సాలు ఉంది కదా, ఈ సాలుకి ఇక్కడ వంపు కలుసుద్ది అనమాట. ఈ మూల ఇక్కడ కలిసిపోద్ది. తర్వాత ఎమ్మటే గట్టం చమ్ముడికి వెళ్దాం. టైరు గట్టం చమ్ముడికి వెళ్ళినప్పుడు ఆ బ్యాక్ సైడ్ ఆ కాయకు ఉన్నది కదా, అక్కడ మనకి వ్యవసాయం కలిసింది ఆ మూల మీద. ఇదేం గట్టు. ఈసారి రాబోయేటప్పటికి సమాంతరంగా వస్తుంది ఆ సాలు. ఆల్రెడీ కోండ్ర పెట్టున్నాం కాబట్టి కోండ్ర అంచమిటే మొదదాం. ట్రాక్టర్ ఇంజిన్ లోడు గమనించండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తానే తోలకం తోలుతున్నా. ఎంత మాత్రం లోడు పడకుండా మళ్ళీ లోతు దొక్కుతూనే వ్యవసాయం వెళ్తూ ఉంటుంది. ట్రాక్టరు బ్రేక్ పట్టి హైడ్రాలిక్ లివర్ లేపి తోలుతూ ఉంటారు. దాంట్లో వ్యవసాయం చాలా స్పీడ్ అనిపిస్తుంది చూసే వాళ్ళకి. కానీ లివరు హైడ్రాలిక్ మందలమ్మిటి లేపకుండా ఉన్న పలంగానే ఇంకో ఒకటే పట్టున తోలకం తోలే వాళ్ళకి త్వరగా వ్యవసాయం కలిసి వస్తుంది. ఇదిగో మూల దగ్గరకు వచ్చినాము, హైడ్రాలిక్ లేపి బ్రేక్ పెట్టి తిప్పే పని ఉండదు. గొర్రు భూమిలో మునుగుంటేనే బండి త్వరగా తిరిగి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన దానికి మీకు మంచి వివరణ ఇప్పుడే ఇస్తా. సాలమ్మిడికి మలుపుకొని వచ్చినాం కదా, దగ్గర కోండ్ర అయిపోయినాక ఆ వెనక అదిగోండి ఆ మూల గడ్డ పోయింది కదా, ఆ గడ్డలు పోకుండా ఉండడం కోసమే నేను చెప్పబోయే ప్లాను. దానికోసము ఇప్పుడు హైడ్రాలిక్ లేపి రివర్స్ అయ్యాల. ఇట్లాగా రివర్స్ వేయకుండా ఉండడం కోసమే నేను చెబుతున్న ప్లాను.
అట్లాగా గడ్డ రివర్స్ చేయకుండా సమాంతరంగా స్టార్టింగ్లోనే ఆ మూల మలుపుకొని కలుపుకొని వస్తే గడ్డ కలిసిపోద్ది. చేను మొత్తం రోజులు, నెలలు, సంవత్సరాలు మీ సీనియారిటీలో ట్రాక్టర్ రివర్స్ పెట్టకుండా, గొర్రు లేపకుండా మధ్య భాగంలో దోలటం. తీరా మూలకాయలు, బుడ్డ బుడ్డ కాయలు అయితే తప్పదు అనుకోండి రివర్స్. ఇలాగ పెద్ద కాయలు 60 సెంట్లు, ఎకరము, అర ఎకరాలు, 40 సెంట్లు, మ్యాక్సిమం 20 సెంట్లు, 20 సెంట్లు అయినా కానీ ఇలాగే తోలుకోవచ్చు. లైఫ్ టైం గొర్రె ఎత్తకుండా రివర్స్ పెట్టకుండా వ్యవసాయం వేగంగా కలిసి వస్తుంది. నేను ఇప్పుడు రైట్ టర్నింగ్లో ఉన్నా. ఇవే వంపులు ఇలాగా లెఫ్ట్ టర్నింగ్లో వస్తాయి. లెఫ్ట్ టర్నింగ్లో వచ్చినప్పుడు కూడా ఆ మూలని లెఫ్ట్ టర్నింగ్లో కలుపుకొని కూడా తోలకం తోలుకోవచ్చు. ఆ మూల ఏడైతే ఉందో గడ్డ పోతుంది అనుకున్న కాడ బండిని గట్టం సమ్మటి నుంచి చేలోకి లోపల కొద్దిగా టర్నింగ్ చేసుకొని ఆ మూల కలుపుకొని మళ్ళీ గట్టం సమ్మటికి వెళ్ళి కోండర్లో కలవటం. మనం ఇప్పుడు మరి ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పుకుందాము. Hydraulic depth control and manual control అంటే నల్ల లివరు, ఎర్ర లివరు. వర్షం పడేటప్పుడు ప్రతిసారి ఇలాగ సైలెన్సర్ మీద డబ్బాతో పాటు మరొక ముఖ్యమైన విషయము, మనకి ఇప్పటివరకు చాలామంది గుర్తించని విషయము, హైడ్రాలిక్ డెప్త్ కంట్రోల్ మీద మొత్తం లివర్ల మీద కంపల్సరీగా కవరు విధానం వేసుకోవాలి వర్షానికి తడవకుండా. నా బండి కంటే ఎలాగో తడిసినా కానీ ఈ లివర్లు చాలా సున్నితంగా ఉంటాయి. వీటికి క్లచ్ ప్లేట్ల విధానం ఉండదు. అందువల్ల నాకు నీళ్లు పోవు, మెత్తగా ఉంటుంది వర్షానికి తడిసిన. దీనికి మరి ఎర్ర లివర్ ఉండాలి కదా ఇక్కడ ఈ సైడు. మరి ఎర్ర లివర్ ఎక్కడ ఉందంటే నా ట్రాక్టర్కి ఇక్కడ ఈ కొమ్మల దగ్గరనే కొంచెం టైపులో ఉంది కదా, ఇది డెప్త్లో ఉంది. ఇప్పుడు తీస్తే ఇలా డెప్త్లో తీయటం, వేస్తే డైరెక్ట్గా డెప్త్లోకి వేయటం. ఇది నా బండి మోడలు. అందువల్ల నాకు ఇక్కడ ఎర్ర లివరు నల్ల లివరు జాయింట్గా ఉండవు. ఇంకపోతే మన లోకల్ ట్రాక్టర్ల గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. మహేంద్ర, సోనాలిక, స్వరాజు, కుబోటో, జాండియర్ బండి. వీటి విషయాల్లోకి వస్తే ఎర్ర లివరు నల్ల లివరు జాయింట్గా చిన్నపాటి మెటల్ క్లచ్ ప్లేట్లు అని ఉంటాయి. అవి క్లచ్ ప్లేట్లే బ్రేక్, ఒకప్పుడు చెక్క బ్రేకులు ఉంటాయి కదా, అవే చిన్న పెద్ద ప్లాట్ వాషర్ టైపులో ఈడ స్వరాజ్ బండి తీసుకున్నాం. ముందుగా స్ప్రింగ్ తోటి రెండు లివర్లు ఉంటవి.
వర్షం పడ్డప్పుడు ఆ ప్లేట్లలోకి ఆ యొక్క ఇనుప బద్దల మధ్యలోకి వాటర్ దిగి కొంతకాలానికి ఆ యొక్క జిగురు తత్వం, ఆయిల్ ఉన్నటువంటి తత్వం తగ్గిపోయి రెండు డైరెక్ట్ అవుతాయి. ఇట్లా నల్ల లివర్ కదిలిచ్చినా కానీ ఎర్ర లివర్ కదులుద్ది, ఎర్ర లివర్ కదిలిచ్చినా కానీ నల్ల లివర్ కదులుద్ది. అప్పుడు ఆ వెనక వైపు ఉన్న నట్టుని రెంచితోటి కొద్దిగా సల్లు చేసి ఆ స్ప్రింగ్ కొద్దిగా సల్లు పోయినాక ఆడ రెండు ఆయిల్ చుక్కలు వేయాలి. ఒక ప్లేట్ మీద రెండు ఆయిల్ చుక్కలు, ఒక ప్లేట్ మీద రెండు ఆయిల్ చుక్కలు. అలాగని స్వరాజ్ బండికి మటుకు మొత్తంగా ఎక్కువగా వేయగాకండి, మళ్ళీ ఎమ్మటే నట్టు బిగించేయండి. స్వరాజ్ బండికి ఇక్కడ ఉండే ఈ నా చేతి రూపంలో ఉండే ఈ క్లచ్ ప్లేట్ల మీద ఆయిల్ సుక్కలు వేసారంటే ఎక్కువగా ఆటోమేటిక్గా నోటర్లు అవుద్ది. మీరు ఇట్లాగా లేపుకొని రోడ్డు ప్రయాణంలో వెళ్తున్నప్పుడు గోతుల దగ్గర బండి ఎత్తేసిందంటే ఈ లివర్ టఫేలుమని అట్లా ముందుకు వెళ్ళిపోద్ది. అప్పుడు మీకు వెనక బ్యాక్ సైడ్ ఉన్న ఇంప్లిమెంట్ ఏదైనా సరే టఫేలుమని తారు రోడ్డు మీద పడిపోయి గట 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 అనుకుంటూ ఒకవేళ మనుషులు ఉన్నా కానీ గొర్రె మీద అట్టయానికి ప్రమాదాలు జరుగుతాయి. మీది ఏ వస్తువైనా సరే నేల మీద పడిపోద్ది. ఇక్కడ ఈ స్వరాజ్కి మటుకు ఆయిల్ ఎక్కువగా వేయగాకండి, సింపుల్గా వేయండి. వేసినా మళ్ళీ క్లాత్ పెట్టి తుడిచేటట్టు ఉండాలి. ఇంకా రెండో బండి మహేంద్ర తీసుకుంటే మహేంద్ర కూడా ఎర్రలెవరు నల్ల లెవరు అటాచ్మెంట్గా ఉంటవి. ఇట్లాగా కొద్ది సాఫ్ట్ ఒకటి ఉంటుంది. దానికి ఈ చివర నట్టు మాత్రమే ఉంటుంది, స్ప్రింగే ఉండదు. ఆ నట్టును కొద్దిగా సల్లి చేసి ఆ లెవర్లని ఇట్లాగా ఊపితే కొద్దిగా ప్లే అవుతాయి. ఆ క్లచ్ ప్లేట్ల మీదనే బ్రేక్ లాంటి మెటల్ ప్లేట్లు నాలుగు నాలుగు సుక్కలు ఇంజిన్ ఆయిల్, మామూలుగా స్క్రూ డ్రైవర్ ముంచైనా అట్లా టచ్ చేయొచ్చు. లేదా బిసన్ కంపెనీది ఒత్తిడి డబ్బా ఉంటుంది, ఇంజిన్ ఆయిల్ ఒత్తేది. ఇట్లాగా ఒత్తితే పైపు తోటి ఇంజిన్ ఆయిల్ వచ్చి పడుద్ది, దాన్ని వేయాలి. తర్వాత ఆ నట్టు టైట్ వేస్తే ఆటోమేటిక్గా దేనికదే కదులుద్ది. ఒకటి కదిలిస్తే రెండోది కదలకుండా సింపుల్గా దేనికదే కదులుద్ది. వీటిల్లో మరీ ముఖ్యమైనది ఈ నట్టు ఉంది కదా, నాది ఇదొక నట్టు, ఇది ఒక మోడలు. ఇలాంటివి మన ట్రాక్టర్లకు వచ్చేసి గుబ్బ టైప్ ఉంటాయి, నల్ల గుబ్బ టైప్ ఉంటాయి. ఇక్కడ ఇట్లాగా నల్ల లెవర్కి ఒకటి, ఎర్ర లెవర్కి ఒకటి, రెండు ఉంటాయి. రెండు కంపల్సరీగా. మహేంద్రకైతే ఇక్కడ మళ్ళీ ఎర్ర లెవర్కి కూడా అడ్జస్ట్మెంట్గా కాస్తంత ప్లే ఆడేటట్టుగా ఒక ప్లాన్గా తయారు చేసిస్తాడు. ఈ గుబ్బల మటుకు కంట్రోలర్లు ఖచ్చితంగా పనిచేసేలాగా చూసుకోవాలి ఎప్పటికప్పుడు. ఈ నల్ల లెవర్ సైడ్ కూడాను ఖచ్చితంగా పనిచేసేలాగా చూసుకోవాలి ఎప్పటికప్పుడు. చేలోకి వెళ్ళిన తర్వాత మన దుక్కి లోతు, మన బండి ఎంత లోతు పడుతుంది, టైర్ స్లిప్ అవ్వకుండా లాగి అంత లోతు పెట్టుకొని లెవరు ఆ లెవర్ దగ్గరకి పైకి గుబ్బని టనుకొని బిగించేసుకోవాలి. డెప్త్కి కూడా అంతే బిగించేసుకోవాలి. అవి బాగా ప్రధానమైనవి. అవి చాలామంది కంపెనీ నుంచి వస్తవి, వాటిని పట్టించుకోరు. వాటి మీద అవగాహన ఉండి కూడా ఒడుపు ఒడుపు చేద్దాం అనుకుంటారు. కానీ నిదానం అది బిగించుకోకపోవటమే మీకు లేట్ అయిపోతుంది వ్యవసాయంలో.
ఇంకో మూడో బండి వచ్చేసి జాండీర్ బండి తీసుకుందామంటే ఈడ ఇట్లాగా పిన్ను కనెక్షన్ బారుగా సాఫ్ట్గా ఉంటుంది. ఈడ గ్రీజు నిప్పులు ఒకటి ఉంటుంది. ఇక్కడే ఇబ్బంది ఉండదు మీకు రెండు లివర్లకి. ఇక్కడ నుంచి ఈ ఆయిల్ ట్యాంకీకి వెనకంచుగా ఈ ఎదురులో కనెక్షన్లు ఉంటాయి. సపోర్ట్ బద్దలు రాడ్లు రెండు లివర్లతోటి, ఈ రెండు లివర్లతోటి ఇక్కడ బద్దలు ఏడదాకా ఉంటవి. దాని క్లచ్ ప్లేట్లు ఈ కొమ్మల మీద ఆయిల్ ట్యాంకీ కింద డీజిల్ ట్యాంకీ కింద ఏడుంటవి. అవి గమనించాలంటే మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. జాండీర్ ట్రాక్టర్లు ఎక్కువ దమ్ములో తిప్పుతుంటారు కాబట్టి ఇక్కడ ఆయిల్ సుక్కలు వేసుకోవాలి. ఇక్కడ మనం నేనట్లు సల్లు చేయడం రాదు, నేరుగా ఆయిల్ వేస్తే సరిపోతుంది. అప్పుడు లివరు ఆటోమేటిక్గా ఈ లివరు మెత్తగా ఎంత సున్నితంగా తయారవుద్ది. దమ్ముల్లో ఇక్కడ మట్టి పడి పడి టెంపర్ వచ్చేస్తుంది, టైట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఆయిల్ చుక్కలు వేసుకుంటే జాండీర్ బండికి ఫ్రీ అయిపోతుంది. నేను జాండీర్ బండ్లో చాలామందిని చూసినాను, ఈ యొక్క చెయ్యి లివరు టైట్ దెబ్బకు తట్టుకోలేక నొప్పి వచ్చేసి క్లాత్ కచ్చీపు గుడ్డని చేతికి బిర్రుగా రౌండ్గా చుట్టేసి లివర్ని బలంగా లేపుతూ బలంగా దింపుతూ ఉంటారు దమ్ముల్లో కానీ గుర్తోల కళల్లో కానీ. అంత కష్టపడే పని లేకుండా ఇక్కడ ఇంజిన్ ఆయిల్ సుక్కలు వేస్తే చాలు ఈ క్లచ్ ప్లేట్ల మీద చాలా ఫ్రీ అయిపోతుంది. చాలా సింపుల్గా అసలుకి తేలిగ్గా ఉంటుంది లివరు. ఇంకా అట్లాగే సోనాలిక, విఎస్టి శక్తి, కుబోటో ఆ ప్లేట్లు ఎక్కడ ఉన్నాయో గమనించండి. ఆ ప్లేట్లు ఉన్న దగ్గర కొద్దిగా ఇంజిన్ ఆయిల్ చొక్కలు వేసుకుంటే సరిపోద్ది. స్వరాజ్కి మటుకు ఎక్కువ ఆయిల్ రాదు. హైడ్రాలిక్ లివరు మీరు రోడ్డు తోలకంలో గుంతలు తగిలినాయి అంటే టైర్కి ఆటోమేటిక్గా లివర్కి ముందుకు వెళ్ళిపోద్ది, వెనక ఇంప్లిమెంట్ నేల మీద పడిపోద్ది. మనుషులు ఉంటే ప్రమాదాలు జరుగుతాయి. స్వరాజ్కి మటుకు చాలా జాగ్రత్త వహించాలి. మిగతా వాటి అన్నిటికీ అంత ప్రమాదం ఉండదు, లివర్లు జరగవు ముందుకి. స్వరాజ్కి ఒక్కదానికే నల్ల లివర్ ముందుకు దూసుకొని పోద్ది. ఈ లివర్లు పెట్టిన విధానాన్ని బట్టి మనకి వ్యవసాయం మూల మీద కూడా బ్రేక్ దొక్కకుండా గొర్రు లేపకుండా వ్యవసాయం మళ్ళీ వస్తుంది, కలిసి వస్తుంది వ్యవసాయం. రైతు కూడా నచ్చుతాడు. గొర్రు హైడ్రాలిక్ లేపకుండా తోలినప్పుడు మందల్లో మెదుగు వస్తుంది, అప్పుడు రైతు నచ్చుతాడు మనల్ని వ్యవసాయం ట్రాక్టర్ని. ఈ లివర్లు డైరెక్ట్ అయిపోయి లేపుతూ ఉంటారు, బ్రేకులు కొడుతూ ఉంటారు. రిపేర్ సెక్షన్కి వెళ్ళి చేయించుకుంటే సరిపోవు. ఈ మహేంద్రాకి ఈ బారుకు ఉంటుంది పైప్, ఈ పైపులో డైరెక్ట్ అవుద్ది చాలా కాలం తర్వాత వర్షాలకు తడిసి తడిసి. అందరికీ రేకుల షెడ్లు పాకాలు ఉండవు కాబట్టి హైడ్రాలిక్ మీద మనం అత్యంత ముఖ్యంగా సైలెన్సర్కి వేసినట్టు దీని మీద ఒక కవరింగ్, వర్షం ఉన్నా లేకపోయినా మనం బండి ఆపినామంటే ఇంటి దగ్గర ఒక కవర్ వేసేలాగా ఉండాలి ఈ డెప్త్ కంట్రోల్ సెక్షన్ మీద సైలెన్సర్కి వేసినట్టే. ప్రతిసారి మనం ఎక్కడికో వెళ్ళిపోతాం, వర్షం ఏ టైంలోనే వచ్చేస్తుంది ఓపెన్ ప్లేస్లో ఉండే వాహనాలకి. అదొక్కటి జాగ్రత్త చేసుకోండి.
దీనికి కారణం బండి ఎగురు దూకి సెల్ఫ్ అయిపోవటం కూడా అదే కారణం. రెండు డైరెక్ట్ అవుతాయి లివర్లు. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా యొక్క వీడియోలు మీకు నోటీస్గా వస్తవి. బెల్ ఐకాన్ ఉంటుంది అక్కడే, బెల్ ఐకాన్ నొక్కడం వల్ల అన్ని వీడియోలు కనిపిస్తాయి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్లో ఎక్కువ కాలం ఉంటుంది వీడియో. మనలాంటి సోదరులకి చాలామందికి యూట్యూబ్ ద్వారా పరిచయం అవుతుంది. కొత్త వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుసుకోగలుగుతారు. ఈ కొండ పైన ఇంకొక కొండ కనిపిస్తుంది కదా, ఆ యొక్క రంగు మారినట్టుగా మబ్బు ఆకారంలో, అది నర్సాపేట దగ్గర కోటప్ప కొండ. మా చేలోకి ఇంత దూరంలో కనపడుద్ది. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా నాన్నగారు వరికుప్ప ఎక్కించి మరి చూపించేవాడు ఈ చేలో. లైటింగ్, ఎలక్ట్రికల్ ప్రేవ లైటింగ్లు కూడా కనిపిస్తాయి ఇక్కడ మాకు మా చేలోకి.